Telangana రాష్ట్రంలోని రహదారులపై చెక్ పోస్టులను వెంటనే తొలగించాలంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అలాగే ఇతర అధికారులు ఖైరతాబాద్లోని ట్రాన్స్పోర్ట్ భవన్లో సమావేశమయ్యారు. వెంటనే ఈ చెక్ పోస్టులను తొలగించాలంటూ కమిషనర్ గారికి, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్లకు అలాగే అన్ని జిల్లాల్లోని ట్రాన్స్పోర్ట్ అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక్కడ ఈ రహదారులపై చెక్ పోస్టులను తొలగించాలని నిర్ణయం ఎందుకు తీసుకున్నారంటే, ఏవైతే తెలంగాణ రాష్ట్రంలోనికి వెహికల్స్ వస్తున్నాయో ఈ వెహికల్స్కు మొత్తము ఇక్కడ ఈ చెక్ పోస్టుల దగ్గర ఎక్కువ పన్ను వసూలు చేయడం, అదే కాకుండా ఈ వాహనాలకు తాత్కాలికంగా పర్మిట్లు ఇవ్వడం, ఈ వాహనాల వల్ల రహదారులపై ఎక్కువ ట్రాఫిక్ జామ్ కావడం, అదే కాకుండా ఈ వాహనాల వల్లనే ఈ చెక్ పోస్టుల దగ్గర ఎక్కువ అవినీతి జరుగుతుందని చెప్పి ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక్కడ జీఎస్టీ అమల్లోకి వచ్చిన తర్వాత ఈ చెక్ పోస్టులు అవసరం లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో తెలియజేసింది. కాకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ఈ చెక్ పోస్టులను ఎత్తివేయడంలో ఆలస్యం చేసింది. అదే కాకుండా ఎవరైతే డ్రైవర్స్ ఉంటారో, మొత్తం నేషన్ వైడ్గా ఎవరైతే వెహికల్స్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఏవైతే పర్మిట్లు తీసుకుంటారో ఈ పర్మిట్లు అనేది మొత్తం ఇప్పటి నుంచి ఆన్లైన్లోనే తీసుకోవాలి. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ చెక్ పోస్టులను ఎత్తివేసి సరైన నిర్ణయమే తీసుకున్నదా? మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.